జై భారత్ అయోధ్యరాజు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతోటి తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, శుభ ఉగాది యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా మీ ముందుకు వచ్చినటువంటి అంశం ఏదైతే ఒక ఖగోళ శాస్త్ర ఆధారంగా ఏర్పడినటువంటి ఈ నూతన సంవత్సరం ఏదైతే ఉన్నదో దీనికి కొన్ని ఆధారాలు మనం ఈ రోజుని తెలుసుకుందాం. మన ముందున్నటువంటి ఆధారాలు ఏదైతే చైత్రశుద్ధ పాడ్యమి వసంత ఋతువుతో ఏర్పడినటువంటి నూతన సంవత్సరానికి ఏకజామున కోకిలమ్మ రాగాలతో స్వాగతం పలుకుతుంది. ఇంతకుముందు మీకు కోకిలమ్మ పాట వినిపించదు, తన కోతలు వినిపించవు. ఈరోజు మాత్రం ప్రారంభమవుతుంది, గమనించుకోండి. పోతే ఈ ప్రకృతి మాత పోతాపిందితో ప్రకృతి పర్వలు తొక్కుతూ అమ్మతనంతోటి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తూ ఉంటుంది. ఇది కూడా మనకి ఈ రోజుని మన కళ్ళ ముందర కనిపించేటువంటి మీకు నేను చెప్పేది. ఇకపోతే వరుణ దేవుడు తన యొక్క ఈ యొక్క ఉగాది నామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వర్షిస్తాడు. ఇది కూడా మన కళ్ళ ముందర కనిపించేటువంటి యొక్క శాస్త్ర ప్రకారంగా మనకు కనిపించేటువంటి యొక్క ప్రకృతిలో మనకు కనిపిస్తున్నటువంటి అన్నీ ఇవి. ఇకపోతే ఈ రోజున ఈ రోజునైతే చాలా వరకు మనం మర్చిపోతున్నాం. పూర్వం చూసుకున్నట్లయితే ఏకుజామున ఇంటి పెద్దలేసి తనకున్నటువంటి మగపిల్లల్ని తీసుకుని పొలము వెళ్ళి తనకున్నటువంటి వృషభరాజుల్ని కడిగి వాటికి స్నానా స్నానాది జపాలు చేయించి స్నానాలు చేయించి వాటికి బొట్లు పెట్టి ఏరుకి బొట్లు పెట్టి భూమి పూజ చేసుకుని కాడి కట్టి ఏ మేడు పట్టి ఏరే సాగేవారు. ఏరు సాగినటువంటి సంఘటన మనకి ఇప్పటికీ తెలుసు. ఈ ఏరు సాగటం అనేది రైతు ఈ సంవత్సరాంతరంలో ఏదైతే పంటలు వేసుకోవటానికి కావలసినటువంటి ఈ యొక్క వరుణదేవుడు వర్షించినటువంటి ఈ సందర్భాన ఈ యొక్క పొడమ తల్లిని పొడమ తల్లిని పూజించి నాగల పట్టి దుక్కు దున్నుకునేటువంటి యొక్క ఆచారము మనకున్నది. ఇక్కడ నుంచి రైతు సన్నద్ధం అవుతూ ఉంటాడు పంటలు పండించుకో పంటలకి రాబోయే కాలానికి ఈ వసంత ఋతువు అనంతరం వచ్చేటువంటి ఋతువు నాడికి వచ్చే వర్షాలకి ఇప్పుడు పంటలు వేసుకోవటానికి ఏదైతే మృగశిర కార్తెతో ప్రారంభమవుతుందో పంటలు ప్రారంభమవుతాయి, నూతన పంటలు. అక్కడి నుంచి పంటలు వేసుకోవడానికి కావలసినటువంటి ఈ యొక్క భూమిని అంతటినీ కూడా ఇప్పుడు వర్షించినటువంటి వర్షముతోటి మెట్ట ప్రాంతం అంతా కూడా దుక్కు దున్నుకుని భూమిని సన్నద్ధం చేసి రాబోయేటువంటి మగసర కార్తీకి యొక్క తయారు చేసుకుని ఉంచుకుంటాం అనేది రైతు యొక్క చేసే ప్రక్రియ. అలాగే ఏరు సాగిన అనంతరం ఇంటికి చేరుకుని ఇంటి ఇల్లాలు తలారా స్నానము చేసి యొక్క దేవతలకు, గ్రామ దేవతలకు నైవేద్యం పెట్టి ఆ పరమేశ్వరుని ప్రార్థించి వచ్చేటువంటి భర్త పిల్లల కోసం ఎదురు చూస్తూ యాప పువ్వు పచ్చడితో స్వాగతం పలుకుతుంది అన్నపూర్ణదేవి. ఆ పిల్ల రాగానే వాళ్ళందరికీ కూడా ఆ యాప పువ్వు పచ్చడిని ప్రసాదంగా వాళ్ళకి సమర్పించి రావి ఆకుల్లో పెట్టి వాళ్ళకి ఇచ్చి, అది ఒక సైన్స్ ప్రకారంగా ఈ యాప పువ్వు పచ్చడి అనేది మన ఆరోగ్యానికి ఎన్నో రుగ్మతల్ని దూరం చేసేటువంటి ఒక ఔషధం అని చెప్పేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు. పోతే అటు తర్వాత ఈ గ్రామ పెద్దలందరూ ఏకము ఏకమై గ్రామంలో ఉన్నటువంటి దైవక్షేత్రము దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పండితుడు ఎవరైతే ఒక బ్రహ్మస్వరూపుడైనటువంటి బ్రాహ్మణుడు పండితుడైనటువంటి వాడు అక్కడ పండితుల వారు వీరికి స్వాగతం పలుకుతూ సభను ఏర్పాటు చేస్తారు. అక్కడ ఆ సభలో పంచాంగ పఠనము చేసి సంవత్సరాంతములో ఏ పంటలు పండించుకోవాలి, ఏ కాలములో వర్షాలు ఎక్కువగా ఉంటాయి, ఎప్పుడు ఏవి ఈ ఏవి పండించుకుంటే బాగా పంటలు చేతికొస్తాయి అనే దాని గురించి ఆ యొక్క పంచాంగ పఠనంలో ఆ పండితుల వారు వీళ్ళందరికీ కూడా వివరంగా వివరించి చెప్పగా అవన్నిటిని కూడా ఈ పంచాంగం ప్రకారంగా మనకి కాలగమనం ప్రకారంగా తయారు చేసినట్టు గణిత గగన గణాలని తయారు చేసినటువంటి ఏ పంచాంగము మనకి ఏదైతే చెబుతుందో ఆ పంచాంగాన్ని పండితుల వారు మనకి వివరించి చెప్పగా మనం ఆ రోజునే పరమేశ్వరుడికి దైవారాధన అక్కడ చేసుకుని మళ్ళా తిరిగి ఇంటికి చేరుకుని మన ఇల్లాలైనటువంటి అన్నపూర్ణాదేవి ఆరు రకాల పిండి వంటలతోటి ఏర్పాటు చేసినటువంటి ఏదైతే పిండి వంటలతో ఏర్పాటు చేసినటువంటి భోజన వ్యవస్థ ఏదైతే ఉంటుందో అరిటాకులో ఈ ఆరు వంటకాలతోటి అరిటాకు నిండా పెట్టి ఆ అన్నపూర్ణాదేవి అందరికీ ఆకలి తీర్చి ఆనందాన్ని ఇచ్చి ఆవిడి మన ఇచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఇది చూడండి ఎంత ఆనందంగా ఉంటుంది ఇక్కడ వరకు. అటు తర్వాత మళ్ళీ ఏదైతే రెండో కాలములో ఇదంతా పన్నెండు పన్నెండు గంటల లోపు జరిగేటువంటి ప్రక్రియ ఇదంతా. అటు తర్వాత పొలంలోకి వెళ్ళి జరగబోయేటువంటి పొలంలో కానివ్వండి లేదా ఏదే వ్యాపారాలు కానివ్వండి ఏదైనా సరే ప్రారంభించాలనుకునేటువంటి వాళ్ళు తిరిగి ఆ యొక్క పనులకు శ్రీకారం చుట్టుకుంటారు ఆ రోజున. ఈ రోజున అది మనకున్నటువంటి ఈ యొక్క చైత్ర శుద్ధ పాడ్యమి వసంత ఋతువుతో ప్రారంభమైనటువంటి ఈ నూతన సంవత్సరంలో ఈ రోజున మనం ఒక శ్రీకారం చుట్టుకునేటువంటి భవిష్యత్తుకి బాటలు వేసుకునేటువంటి ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన సంవత్సరం మనకి ఎన్నో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఇవ్వాలని పరమేశ్వరుని ప్రార్థించుకుంటూ ఉంటాం. ఇది మనకున్నటువంటి ప్రక్రియ. మరి ప్రకృతి మాత స్వాగతిస్తున్నది, వరుణు దేవుడు స్వాగతిస్తున్నాడు, కోకిల స్వాగతిస్తున్నది, నెమలి పింఛము పింఛమిప్పి నాట్యము చేస్తూ స్వాగతిస్తుంది. మరి ఈ నూతన సంవత్సరాన్ని మరి ఇన్ని ఆధారాలతో ఇక్కడ కనిపించేటువంటి ఈ నూతన సంవత్సరాన్ని మనం ఈ యొక్క సంస్కృతిని మనకు ఆధారాలతో కలిగినటువంటి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని మర్చిపోయి జనవరి ఒకటి అనే దానికి మనం ప్రాధాన్యత ఇస్తూ ప్రాచ్య ఈ జనవరి ఒకటి అనే దానికి ఎందుకు ఈ ఉగాది గత కాలంలో మనకి ఇదే కాలమానం ప్రకారంగా జరిగింది కదా, మరి ఈ రోజుని జనవరి ఒకటిని మనం జరుపుకుంటున్నాం కదా, ఎందుకు అది ఎందుకు వచ్చింది అనే దాని గురించి రెండు విషయాలు మనం చెప్పుకుందాం. ఏదైతే ఈ ప్రపంచంలో సూర్యుడు రవి హస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ సామ్రాజ్యవాదులు ఏం చేశారంటే ఈ ప్రపంచానికి ఒకే ఒక తారీఖు ఉండాలి అనేటువంటి ఒక కాలగణనం వాళ్ళు తయారు చేసుకుని జనవరి ఒకటి అనే దాన్ని వాళ్ళు నిర్ణయించుకున్నటువంటిది. దాన్ని మన దేశంలో వందల సంవత్సరాలు ఇక్కడ పరిపాలన చేశారు కాబట్టి దానికే మనం పాల్గొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతే తప్ప దానికి ఏ రకమైన ఆధారాలు లేవు. సరే, ఆ ఏర్పడినటువంటి దాన్ని ఆ రకంగా తెలుసుకోవటం మానేసి నూత అది నూతన సంవత్సరం అని, హ్యాపీ న్యూ ఇయర్ అని పిచ్చ తాగుడు తాగి పచ్చి పచ్చిగా వ్యవహరించి వికృత చేష్టలు చేస్తూ స్వాగతం పలుకుతాం దానికి. మరి ఈ రోజు నేను చెప్పినటువంటి కార్యక్రమాలన్నీ చూడండి, ప్రక్రియలన్నీ ఇవన్నీ కూడా ఈ మానవుడు జీవన స్రవంతిలో ఏమి చెయ్యాలి అనే దాని గురించి, ఈ సంవత్సరం అంతా మనం ఏ రకంగా ప్రయాణం చేయాలనే దాని గురించి ఈ ఈ యొక్క ఏర్పడినటువంటి నూతన సంవత్సరం రోజున ఆలోచన అన్నీ చేసుకుని మనం ప్రయాణం చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దానికి దీనికి సంబంధం ఉందా? జనవరి ఒకటి తాగేదానికి సంబంధం ఉందా? జనవరి ఒకటి పిచ్చకూతలు కూసేదానికి సంబంధం ఉందా? దానికి దీనికి తేడా లేదా? ఇదంతా కూడా ఒక పుణ్యకార్యంలో జరుగుతుంది ఈ రోజు ఈ ప్రక్రియ అంతా కూడా. ఇది గొప్పతనం, మన నూతన సంవత్సరానికి ఉన్నటువంటి గొప్పతనం. పోతే మిత్రులారా, ఏదైతే ఈ రోజున శ్రీక్రోధి నామ ఉగాది ఉగాది సం ఉగాది అని మనం అనుకుంటున్నామో, ఈ క్రోధి చాలా మంది ఏమనుకుంటున్నారంటే శ్రీ క్రోధి నామ సంవత్సరం, క్రోధి అంటే క్రోధం వస్తుంది, క్రోధంతో సతమతమైపో క్రోధంతో అనేక రకాల అనర్థాలు జరుగుతాయని చెప్పేసి ఉలిక్కిపడుతున్నారు. కానీ ఇదేది నిజం కాదు. దీనికి కొన్ని శాస్త్రీయ పద్ధతులు శాస్త్రీయంగా మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరంలో ఈ క్రోధం అనేది వస్తుంది. ఎవరికో తెలుసా? సత్పురుషులకి క్రోధం వస్తుంది. సత్పురుషులకి క్రోధం ఎందుకు రావాలి? ఎందుకు వస్తుందా సత్పురుషులకి క్రోధం అంటే ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటిది, ఈ యొక్క దేశంలో ఉన్నటువంటిది, మనలో ఉన్నటువంటి ఈ ఏవైతే రుగ్మతలు ఉన్నాయో వీటిలన్నిటిని కూడా నాశనం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ధర్మ స్థాపన జరగవలసినటువంటి అవసరం ఉన్నది. ధర్మము ఈ రోజుని ఎక్కడికక్కడ ధర్మానికి వ్యతిరేకంగా ప్రయాణాలు జరుగుతున్నాయి కాబట్టి ధర్మాన్ని మనం ధర్మాన్ని నాశనం చేయాలని చూసేటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో అది కాబట్టి ఈ ధర్మ స్థాపన మరోసారి జరగవలసినటువంటి అవసరం ఆసన్నమైనది. అందుకని చెప్పి ఎప్పుడూ సత్పురుషుల కోపం కోపం వస్తే ఏం జరుగుతుందండి? ధర్మస్థాపన మాత్రమే జరుగుతుంది. ఆ ధ అప్పుడు ధర్మరాజు కోపం వచ్చింది, ధర్మస్థాపన జరిగింది. రాముడికి కోపం వచ్చింది, ధర్మస్థాపన జరిగింది, రాక్షస నాశనం జరిగింది. అలాగా ఈ సత్పురుషులకు ఇప్పుడు కోపం వస్తుంది, ఖచ్చితంగా క్రోధం వస్తుంది. ఈ క్రోధంలో తప్పనిసరిగా ఈ సంవత్సరం చాలా కఠినంగా ఉంటుంది. కఠినమైన నిర్ణయాల ప్రకారం నిర్ణయాలు ఉంటాయి, కఠినంగా ఉంటుంది, ధర్మస్థాపన జరుగుతుంది. అందుకే కాబట్టి ఈ సంవత్సరాన్ని మనమందరము కూడా ఆనందంగా స్వాగతిస్తాము, స్వాగతించుదాము. స్వాగతించి ఆ పరమేశ్వరుణ్ణి మనం ప్రార్థించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఆ భగవంతుడు మనకు ప్రసాదించాలని చెప్పి మనచా వాచ కర్మణ పరమేశ్వరుని ప్రార్థిస్తూ నాతో పాటు నాతోటి భారతీయులందరికీ కూడా ఆనందాన్ని నింపాలని, అష్టైశ్వర్యాలు నింపాలని ఆ భగవంతుని కోరుతూ, మరి నేను ఈ సమాజంలో ఒక ప్రతి ఒక్కడు దేశభక్తితోటి ఒక గొప్ప సైనికుడిగా భారతీయ జాతి భావ జాతీయ భావాలతోటి ఒక్కసారి జాతీయ భావాలతోటి ప్రయాణం చేయటానికి అందరూ ఆలోచన చేస్తారని చెప్పి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.